మన శరీరంలో ఏడు చక్రాలున్నాయి. అవి మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరకం, అనాహాతం, విశుద్ధం, ఆజ్ఞ, సహస్రారం. అధోముఖమైన కుండలిని శక్తిని యోగాభ్యాసంతో సహస్రానికి పంపించడం పరమాత్మ సాక్షాత్కారానికి మార్గం. అవి వారి మానసిక, ఆరోగ్య, సామాజిక శ్రేయస్సును నిర్ణయిస్తాయి. ఈ చక్రాలతోనే బతుకుబండి సవ్యంగా సాగుతుంది. ఇవి వెన్నుముక వెంబడి తల నుంచి మూలం వరకు ఒక క్రమ పద్ధతిలో ఒక్కొక్క చోట అమరి ఉంటాయి. వీటిలో ఏ ఒక్కటి గతి తప్పినా మీ జీవితం పట్టాలు తప్పుతుంది. మూలచక్రం లేదా దీనినే మూలాధారం అని పిలుస్తారు. ఇది మీ వెన్నెముక కేంద్రం వద్ద ఉంటుంది. ఇది మీకు జీవితానికి ఆధారం లేదా పునాదిని అందిస్తుంది. సవాళ్లకు ఎదురొడ్డి నిలబడగల సత్తాను మీలో స్థాపించడంలో ఈ మూల చక్రం మీకు సహాయపడుతుంది. మీ భద్రత, మీ స్థిరత్వానికి ఈ మూల చక్రం బాధ్యత వహిస్తుంది. సక్రాల్ చక్రం లేదా స్వాధిష్టానం అని పిలుస్తారు. మీ బొడ్డు కింద ఉంటుంది. ఈ చక్రం మీ లైంగిక సామర్థ్యానికి, మీ సృజనాత్మక శక్తికి బాధ్యత వహిస్తుంది. మీరు మీ భావోద్వేగాలతో పాటు ఇతరుల భావోద్వేగాలతో ఎలా ప్రభావితం అవుతారు అనే దానికి కూడా ఈ సక్రాల్ చక్రంతో ముడిపడి ఉంటుంది. సోలార్ ప్లెక్సస్ చక్రం లేదా మణిపూర చక్రం మీ కడుపు ప్రాంతంలో ఉంటుంది. ఇది మీలో విశ్వాసం, ఆత్మగౌరవానికి బాధ్యత వహిస్తుంది. మీ జీవితాన్ని నియంత్రించడంలో మీకు సహాయం చేస్తుంది. హృదయ చక్రం లేదా అనాహత చక్రం ఛాతీ మధ్యలో గుండెకు సమీపంలో ఉంటుంది. ఇది మనలో ప్రేమ, దయాగుణం, కరుణను చూపించే మన తత్వానికి సంబంధించినది. గొంతు చక్రం లేదా విశుద్ధ చక్రం గొంతు వద్ద ఉంటుంది. ఈ చక్రం మన భాష, వాక్చాతుర్యానికి, సామర్థ్యానికి సంబంధించినది. మూడవ కన్ను చక్రం లేదా అగ్ని చక్రం మీ కళ్ళ మధ్య ఉంటుంది. మీ తెలివితేటలు, దివ్య దృష్టి విషయంపై లోతైన పరిజ్ఞానం, ఊహాశక్తికి సంబంధించి బాధ్యత వహిస్తుంది. కిరీటం చక్రం లేదా సహస్ర చక్రం మీ తల పైభాగంలో ఉంటుంది. మీతో మీకే ఉన్న అనుబంధం, అలాగే మీకు ప్రకృతికి ఉన్న అనుబంధం మీ ఆధ్యాత్మిక చింతనకు సంబంధించి బాధ్యత వహిస్తుంది. మీ జీవిత లక్ష్యంలో కూడా పాత్ర పోషిస్తుంది. ఈ ఏడు చక్రాలు బాగా పనిచేస్తే ఆరోగ్యంగా ఉంటాం.